నేను కళ్యాణి. స్నేహమంటే ఇదేరా. తోటి స్నేహితుడు కాలం చేస్తే సహచరులు అతని కుటుంబానికి బాసటగా నిలిచి మానవీయతను చాటుకున్నారు. తుని బాలాజీ రోడ్ శ్రీ సిద్ధి వినాయక ఆటో యూనియన్ సభ్యులు. యూనియన్ సభ్యుడైన కొమ్మర్తి నాగరాజు అనారోగ్యంతో ఇటీవల మృతి చెందాడు. దీంతో ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని సంకల్పించిన యూనియన్ సభ్యులు తలో చేయి వేశారు. యాభై వేలు పోగు చేశారు. ఈ మొత్తాన్ని ఇవాళ మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ చేతుల మీదుగా నాగరాజు కుటుంబానికి అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు సిద్ధాంతపు సత్యబాబు, బత్తిన శ్రీను, ఆటో యూనియన్ ప్రతినిధులు దూసల సత్యబాబు, పాలిక నాగేశ్వరరావు, గోరింట రమేష్, పారేపల్లి శ్రీను, కడింపల్లి నాగేశ్వరరావు, సూరిబాబు, వీరు సింహాచలం, గోవిందు, బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
తుని శ్రీ సిద్ధి వినాయక ఆటో సంఘం వారు యూనియన్ తరపున వారి యొక్క డ్రైవర్ కొమర్తి మంగరాజు గారు రాజవరం డ్రైవర్ చనిపోవడం జరిగింది. అందులో భాగంగా యూనియన్ వారి సభ్యులందరూ కూడా వాళ్ళ యొక్క కష్టార్జితం మీద తీసుకున్న యాభై వేల రూపాయలు యూనియన్ తరపున ఈ రోజు అందించ అందజేయడం జరిగింది. మంగరాజు విశాఖపట్నం వాస్తవులు, రాజవరం గ్రామస్తులు కాబట్టి వాళ్ళకి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మన వంగలపూడి హోమ్ మినిస్టర్ గారు, మేడం గారు, వంగలపూడి అనిత గారు వరకు తీసుకెళ్లి వారికి కూడా ఇళ్ల స్థలం ఇప్పించి ఆర్థిక సాయం కూడా పార్టీ తరఫున కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా శ్రీ సిద్ధి వినాయక ఆటో సంఘం వారిని ప్రత్యేక అభినందిస్తున్నాం. ఎందుకంటే ఎలాంటి కార్యక్రమాలు చేపట్టడం చాలా మంచిది. అదేవిధంగా రేపు రాబోయే భవిష్యత్తులో ఈ పిల్లల చదువులు కానీ ఏదైనా కానీ మమ్మల్ని అడిగినా కూడా మేము కూడా మా పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మా పర్సనల్ గా కూడా సహాయ సహకారం అందిస్తామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
శ్రీ సిద్ధివినాయక ఆటో యూనియన్ వారు యూనియన్ సభ్యుడు అకాలంగా మరణించారు కాబట్టి ఆయన కుటుంబ సహాయం సహాయం కింద ఒక యాభై వేల రూపాయలు మా యూనియన్ ప్రెసిడెంట్ ముక్కు సోమరాజు గారు అందించారండి. ఈ యొక్క కార్యక్రమం చేసినందుకు మేము అందరూ కూడా సభ్యులందరూ, ఓనర్స్ అందరూ కూడా సంతోషిస్తున్నాం.